Okay, thank you sir, thank you so much. And ఇప్పుడు gopichand గారి టైం వచ్చింది. యా, స్పాట్లైట్ మీకే ఇప్పుడు. మాట్లాడతారు. ఓకే, ఇప్పుడే మాకు తెలిసింది బ్యాక్ అండ్ మీరు మనాలిలో -17 డిగ్రీస్లో షూట్ చేశారు అని, ఫుల్ ఇలా మంచు పడుతుండే అని చెప్పి. సో అప్పుడు ఎలా మేనేజ్ చేయగలిగారు? సో ఆ సీన్స్ గురించి కొంచెం మాకు చెప్పాలి.
బేసిక్లీ వెరీ కోల్డ్ వెదర్ అక్కడ. ఇప్పుడు నాకంటే బేసిక్లీ నా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కష్టపడారు. ఎస్పెషల్ నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉండేది పాపం. మేము మార్నింగ్ షూటింగ్కి వెళ్ళే టైంకి వాళ్ళు మొత్తం సెట్ అంతా రెడీ చేసి పెట్టి ఉండాలి. వెరీ టఫ్ జాబ్ వాళ్ళు చేసింది. మేమంటే కొంచెం జాకెట్స్ లోపలన్నీ వేసుకున్నస్ అన్నీ వేసుకున్నాం. But even though it's very cold, చాలా కోల్డ్. పాపం డైరెక్టర్ గారు హోల్ క్రూ అంతా కూడా చాలా కష్టపడ్డారు. బట్ it's very, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అక్కడ.
ఓకే, అండ్ srinu vaitla గారి సినిమాలో the best only ఒక్క సినిమా మాత్రమే చెప్పాలి, అది ఏంటి, ఆ సీన్ ఏంటి, ఎగ్జాక్ట్ కామెడీ సీన్ గురించి చెప్పాలి, సినిమా ఏది చెప్పాలి?
A film by Srinu Vaitla.
<laughs> అది కాదు, అలా కాదు, srinu vaitla గారు అన్ని సినిమాలు అని చెప్పొద్దు, the best ఒకటి చెప్పండి, ఎప్పటికీ గుర్తుపోయేది.
ఒకటి ఎట్లా చెప్తా అంటే ఒకటి చెప్తే మిగతాయి కదా, అన్ని బెస్టే కదా.
సరే, బెస్ట్ కామెడీ సీన్ చెప్పండి పోనీ.
ప్రతి సినిమాలో కామెడీలు చాలా బాగుంటాయి కదా, ఒకటని తీయలేమే. ఫస్ట్ నుంచి ప్రతి సినిమా అట్లా ఉంటాయి. ఆనంద్ కానివ్వండి, వెంకీ కానివ్వండి, దుబాయ్ సీన్ కానివ్వండి, మన దూకుడు కానివ్వండి, ఆగడు, భాష అన్నీ సూపర్గా ఉంటాయి. ఒకటి కాదు.
సార్ అలా చేస్తే ఎలా, మీరు యాంకర్ జాబ్ కష్టం కలిగించొద్దు కదా, ఏదైనా ఒక్క డైలాగ్ చెప్పండి పోనీ, కామెడీది ఏదైనా.
అంటే ఒకటి చెప్పేసి మీరు తమ్ముళ్ళు వేసేస్తారు కదా, అయిపోయింది కదా.
అలా ఏం లేదు, అలా ఏం లేదు, the best అంటే సడన్గా మీకు గుర్తొచ్చింది చెప్పండి, కామెడీ సీన్ ఏదైనా ఒక్క డైలాగ్.
ఇప్పుడు ఏం గుర్తురాదు నాకు, నేను చేసిన సీనే నాకు గుర్తురాదు, ఎట్లా గుర్తొస్తుంది?
గుర్తురాదు. బేసిక్గానే మీరు చాలా సెటిల్డ్. చెప్పండి, ఏదో అరుస్తున్నారు, ఆగండి, మాట్లాడుతున్నారు. ఓకే, సో అసలు సమస్య లేదంటారు ఇప్పుడు.
లేదు.
Okay, thank you, thank you so much.
Thank you.
Yes, ఇప్పుడు మన beautiful gorgeous hottest Kavya Thapar గారు. Okay, People media ఫ్యాక్టరీలో ఎన్ని సినిమాలు సైన్ చేశారు?
Thank you. 10, sir? <laughs> Just kidding, no. I'm very lucky to have done my second film here with People Media. I always said it's like my home production. I love working with them, so hopefully many more. Fingers crossed.
Okay, ఇప్పటి వరకు చాలామంది హీరోస్తో వర్క్ చేశారు, సో వాళ్ళందరికీ అండ్ gopichand గారికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
<laughs>